గతంలో కూడా గూగుల్ కంపెనీ మేమే తీసుకొచ్చాము, ఈ రోజున చంద్రబాబు కానీ లోకేష్ కానీ విర్రవీగుతున్నారు, మేము తీసుకొచ్చిన దానికి వీళ్ళు ఎంఈఓలు చేసుకుంటూ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి, గూగుల్ డేటా సెంటర్ అటు వస్తుంటే కొన్ని లక్షల గ్యాలరీలు హెక్టార్లు ఇది అవసరం అవుతాయి, వాటర్ అవసరం అవుద్ది అని చెప్పి అన్నాడు. అట్లాగే వేడి ఇది వచ్చేసి వాతావరణం కలుషితం అయిపోయింది అని చెప్పి అన్నాడు. ఇక్కడ జనాలు అందరూ ఏంటంటే చంద్రబాబు గారిని ఏకీభవించారు, మంచిది అది అని చెప్పి పాజిటివ్ ఇది వచ్చింది. రాగానే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వెంటనే ఏం మార్చాడు, నేనే తీసుకొచ్చానని చెప్పి అంటున్నాడు. అంటే ఎటు వీలు కాకపోతే అటు దూరడం అనేది జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటైన అంశం ఇది.
అంటే అందితే కాళ్ళు అందకపోతే జుట్ట.
అంత జుట్టు అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు అండి. ఆ ఇదిలో మోల్డ్ అయిపోయాడు అతను. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఆత్మగా చెప్పాలి కదా, నైట్లో ఆత్మ వచ్చి చెప్పాలి ఆయనకి, రేపు పొద్దున ఇది మాట్లాడు అని చెప్పి. ఆత్మలతో మాట్లాడే వ్యక్తికి మనుషులతో మాట్లాడితే తెలుస్తుంది కానీ ఆత్మలతో మాట్లాడితే ఏం తెలుస్తుందండి? ప్రజా శ్రేయస్సులు ప్రజా సమస్యలు తెలియాలంటే ఆత్మలతో కాదండి మాట్లాడాల్సింది, ప్రజలతో మాట్లాడాలి, బా బావి బావి తరాల పౌరులతో మాట్లాడాలి, అట్టడుగు స్థాయిలో ఉండాలని మాట్లాడాలి, వాళ్ళ బాధలు తెలుసుకోవాలి. ఐదేళ్ళలో తుఫాన్లు వస్తే గత ఐదేళ్ళలో ఒక సెట్టింగ్ వేసుకొని దూరం నుంచి చూసుకొని కణికలు చూసు కణికలు ఎలా చూసుకొని చూశాడు. మొన్న చంద్రబాబు గారిని చూసి ఆయన బాటలో ఇతను కూడా దిగి ఏదో పైన దిగి దిగి నడుచుకుంటూ వెళ్ళి ఏదో దిగుతున్నాడు. అంటే
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక వే, అధికారం కోల్పోయిన తర్వాత ఒక అంటే గతంలోనేమో అధికారంలో ఇప్పుడు కూడా ప్రజల్లో తిరగటం కానీ లేదా ప్రజలు ఏం కావాలో కోరుకుంటాం కానీ అలా ఏం చేయలేదు. ఒకవేళ తిరిగినా సరే పోలీస్ బందోబస్తులో లేదా పర్సనల్ చట్టం తిరిగాడు. ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత అలా తిరగటం కానీ అలా ప్రజల్లో ఉండటం కానీ ఎలా చూడొచ్చు అన్న అసలు?
ముఖ్యమంత్రిగా ఒక అవకాశం ఇచ్చారు, ఒక ఛాన్స్ అన్నప్పుడు ఒక ఛాన్స్ అన్నప్పుడు ఇచ్చినప్పుడు ప్రజల్లో నిత్యం ప్రజల్లోనే ఉండాలి. అలాంటిది పట్టాలు పరదాలు కప్పుకొని వెళ్ళి తిరుగుతా, అతను వెళ్తున్నాడా ఎవరు వెళ్తున్నాడని తెలియకుండా స్థాయిలో తిరుగుతా, ఆ తిరుమల తిరుపతి దేవస్థానమే ఇంట్లో సెట్టింగ్ వేసుకొని, అట్లాగే కోర్టుని కూడా తీసుకొచ్చి పెట్టుకోమనండి. ఇంట్లో కోర్టులు కూడా పెట్టుకుంటాడా ఏంటి? కోర్టుని కూడా అతను వాయిదాలు వెళ్ళకుండా ఇంట్లోనే పెట్టుకుంటాడా ఏంటి? కోర్టులను కూడా అట్లాగే పెట్టుకొని జడ్జిని, పీపీల్ని, లాయర్లని పెట్టుకొని కోర్టులని వాదించుకుంటాడా అతను? మనం అతను అతను చూడాల్సింది జగన్మోహన్ రెడ్డి కాదు కాదండి, ఒక మానసిక వ్యాధిగ్రస్తుడిగా చూడాలి అతన్ని, జగన్మోహన్ రెడ్డిగా కాదు. పాప అతను మా అతను అంటే అతను ఒక మానవతా హృదయంతో మేము కూడా చెప్తున్నాం ఏంటంటే హ్యూమన్ బీయింగ్గా అతన్ని చూడాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిగా కాదు, ఒక మానసిక వ్యాధిగ్రస్తుడిగా చూడాలి అతన్ని.
మరి ఎలా ఉంటుందండి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మరి జగన్ గెలుస్తాడా, టీ ఎన్డీఏ కూటమి గెలుస్తుందా?
ఇప్పుడు వాళ్ళకే అర్థమైపోయింది కదండి, వాళ్ళకే అర్థమైపోయి ఇన్ని కంపెనీలు వస్తున్నాయి ఇన్ని వస్తున్నాయి అని చెప్పి తాపత్రయపడి గిలగిలా కుర్చీలో పడిన ఎలుకల్లా గిలగిలా కొట్టుకుంటా ఉండి ఇక మా మేము అధికారంలో వస్తామని చెప్పి ఏ రకంగా గుడ్డి మీద ఇచ్చే చెప్పుకుంటారు వాళ్ళు, గుడ్డితనంగా చెప్పుకుంటారు. ఎందుకంటే మెయిల్ కూడా పెడుతున్నారండి కంపెనీ వాళ్ళకి, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి మెయిల్ పెట్టుకొని మీరు గనక ఇక్కడ ఏదైనా పెట్టుబడులు పెడితే వచ్చేది గత తర్వాత ఐదేళ్లకి మేమే, మరుక్షణమే మీ కంపెనీలన్నీ పారదొలుతామని చెప్పి చెప్పడం అనేది బ్లాక్మెయిల్ అనేది ఏదైతే ఉందో అది రాజారెడ్డి రాజ్యాంగాన్ని మించిందండి. అది అసలు ఎవరైనా భయపడి బ్లాక్మెయిల్ చేస్తారు. మన రాష్ట్రానికి ఏదైనా వస్తే, మన రాష్ట్రానికి వచ్చిందనుకోండి ఏదైనా, మనం ఆనందించాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, మన భూ భూములు పెరుగుతాయి, మన భావితరాలు కూడా మంచి ఉద్యోగాల్లో ఉంటారు, మంచి హైజీనిక్గా తయారవుద్ది అని చెప్పి ఉద్దేశంతో ఆలోచించుకోవాలి. కానీ మళ్ళా మనం ఇక ఒక పాతిక ఇరవై ఏళ్ళు యాభై ఏళ్ళు వెనక్కి వెళ్దాం అని చెప్పి అనుకుంటున్నాడు అంటే తీసుకెళ్దామని చెప్పి అనుకుంటున్నాడు. అది.
Thank you అన్న.